బాస్ ఇద్దరినీ పిలిచాడు. ఐదేళ్లుగా కష్టపడి పనిచేస్తున్నారంటూ ఇద్దరినీ మెచ్చుకున్నాడు. ఇద్దరికీ ప్రమోషన్లు ఇచ్చాడు. శేఖరాన్ని సేల్స్ ఎగ్జిక్యూటివ్ని చేశాడు. తనని సేల్స్ రిప్రజెంటేటివ్ని చేశాడు. అదే కోపంగా ఉంది రామానికి. శేఖర్ తను ఇద్దరూ డిగ్రీ చేశారు. ఇద్దరూ కంపెనీ కోసం రాత్రి పగలు కష్టపడ్డారు. ఇద్దరూ కష్టపడితే ఒకరికి అట్టు ఇంకొకరికి ముక్కానా వివక్ష చూపించాడు బాస్. తట్టుకోలేకపోతున్నాడు రామం. నిద్ర పట్టట్లేదు అతనికి. ఇక ఈ కంపెనీలో ఉండకూడదు, తప్పుకోవటం బెటర్. ఉంటే శేఖర్ కింద పని చేయాలి. నిన్న మొన్నటి వరకు తను శేఖర్ ఒకటే. ఇప్పుడు ఈ తేడాని కల్పించారు. హరాయించుకోలేకపోయాడు రామం. ఉద్యోగానికి రాజీనామా చెయ్యాలనుకున్నాడు. తెల్లారింది. రాజీనామా లేఖను తీసుకెళ్లి బాస్ ముందుంచాడు రామం. చదివి సన్నగా నవ్వాడు బాస్. మీకు నవ్వు వస్తుందేమో గాని నాకు మాత్రం చాలా బాధగా ఉంది సార్ అన్నాడు రామం. తనంత తానుగా రాజీనామాను రామం వెనక్కి తీసుకోవాలి. శేఖర్ ప్రమోషన్ని ఒప్పుకోవాలి. ఏం చెయ్యాలి ఆలోచించాడు బాస్. నీ రాజీనామా సంగతి తర్వాత చూద్దాం, ముందో చిన్న సాయం చెయ్యి. వీధిలో కొబ్బరి బొండాలు అమ్ముతున్నది లేనిది చూసిరా అన్నాడు. రామం చూసొచ్చాడు. కొబ్బరి బొండాలు అమ్ముతున్నారు సార్ చెప్పాడు. ఎంతటా అడిగాడు బాస్. బోండాం పన్నెండు రూపాయలు. శేఖరాన్ని పిలిచాడు బాస్. వీధిలో కొబ్బరి బొండాలు అమ్ముతున్నది లేనిది చూసిరా చెప్పాడు. ఇదేంటి అమ్ముతున్నారని తను చెప్పాడు కదా, ధర కూడా చెప్పాడు. అయినా శంఖంలో పోస్తేనే కాని తీర్థం కాదా? శేఖర్ చెబితేనే కరెక్టా? ఏం మనిషో అనుకున్నాడు రామం. అంతలో వీధిలోకెళ్ళి తిరిగొచ్చాడు శేఖర్. చెప్పాడిలా, కొబ్బరి బొండాలు అమ్ముతున్నారు సార్. అయితే వీధి చివర ఒకే ఒకడు అమ్ముతున్నాడు. ఒకటి పన్నెండు రూపాయలు. అదే పది బోండాలు తీసుకుంటే వందకిస్తానంటున్నారు. బండి మీద ఓ వంద బోండాలున్నాయి, కిందో రెండు వందలున్నాయి. నీళ్ల బోండాలే సార్, బెంగుళూరు బోండాలు. గుక్క తిప్పుకోకుండా బోండాల గురించి శేఖర్ చెబుతుంటే రామం నోరెళ్లబెట్టాడు. తనకి శేఖర్కి తేడా ఏమిటో తెలిసిందతనికి. శేఖర్ దగ్గర చాలా నేర్చుకోవాలనుకున్నాడు. బాస్ టేబుల్ మీది రాజీనామాని అందుకొని చించేశాడు. సారీ చెప్పాడు బాస్కి.
విజయాన్ని అందుకున్న ప్రతి వ్యక్తి ప్రతిదాన్ని లోతుగా పరిశీలిస్తాడు. ప్రతిదాని గురించి సమగ్రంగా ఆలోచిస్తాడు. మనం రేపటి గురించి మాత్రమే ఆలోచిస్తే అతడు వచ్చే సంవత్సరం గురించి ఆలోచిస్తాడు. ఇద్దరికీ రోజుల్లో చాలా తేడా ఉంది. సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులైతే రేపుదేముంది, ఇవాళ గడిస్తే రేపు రేపే.